దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైన శుభనామంలో మీ అందరు కూడా వందనాలు తెలియపరుస్తున్నాను. అందరూ కూడా బాగున్నారని నేను కోరుకుంటున్నాను. ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నారు. అనుదినము కూడా ప్రతి సందేశాన్ని కూడా ఫాలో అవుతున్నారని నేను కోరుకుంటున్నాను. నూతనమైన ఆత్మల అభిషేకము, నూతనమైన ఆత్మలో బలాన్ని పొందుకుంటూ అనేక మందికి దీవెనకరంగాను, అన్నిటికీ మించి దేవుని యొక్క రాకడకు సిద్ధపడేటువంటి పాత్రలుగా మీ జీవితాలు కట్టబడుతున్నాయని నేనైతే చాలా ఆశపడతా ఉన్నాను. అయితే ఈ రోజున ప్రత్యేకమైన విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరచాలని దైవ ప్రేరేపణ కలిగి ఉన్నానండి. ఒక సిస్టర్ గారు నన్ను ఈ ప్రశ్న అడగడం అనేటువంటిది కూడా జరిగింది. అయితే ఆ పేరు నేను మర్చిపోయాను, పేరు ఉమారాణి అనుకుంటాను. ఉమారాణి గారు నాకు వాట్సాప్లో ఒక ప్రశ్న అడగడం జరిగింది. బ్రదర్, నేను నెల్ల పూసలు వేసుకుంటా ఉన్నాను, మరి నేను క్రైస్తవురాలై ఉండి ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో వేసుకోవాల్సి వస్తూ ఉంది, కాబట్టి నెల్ల పూసలు అనేటువంటివి వేసుకోవచ్చా అనేటువంటి విషయాన్ని ఆ సిస్టర్ గారు అడగడం అయితే జరిగింది. నెల్ల పూసలే కాదు, చాలామంది నన్ను ఇదే ప్రశ్న అడగడం జరిగింది. ఒక క్రైస్తవురాలిగా రక్షించబడిన అనంతరము, దేవునికి తన జీవితాన్ని సమర్పించుకున్నటువంటి అనంతరము ఒక క్రైస్తవ విశ్వాసిగా నేను అసలు తాళి వేసుకోవచ్చు అని చెప్పి అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒక క్రైస్తవ విశ్వాసిగా అసలు నేను బొట్టు పెట్టుకోవచ్చా అని చెప్పి నన్ను ఆ ప్రశ్న అడిగినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నెల్లపూసల, తాళ, బొట్ట అనేది ఏదైనప్పటికీ కూడా అది వేసుకోవచ్చా, ఉంచుకోవచ్చా లేదా అనేటువంటి ఒక ఆలోచన నీలో పుట్టిందంటే ఖచ్చితంగా నీకు అర్థం అవ్వాలి, అది కొంచెం వాక్యానికి వ్యతిరేకమైనటువంటి సాంప్రదాయమని, ఒక పద్ధతి అని చెప్పి. ఎందుకంటే ఖచ్చితంగా నీ ఆత్మ కొంచెం ఎక్కడో ఇబ్బంది పడింది, ఎక్కడో నేను తప్పు చేస్తున్నాను, ఇది కొంచెం వాక్యానికి వ్యతిరేకమైన రీతిలో నేను నడుస్తున్నానా, లేకపోతే దేవునికి ఇష్టం లేనటువంటి పని ఏదన్నా జరిగిస్తున్నానా అనేటువంటి ఒక అభిప్రాయము, ఒక ఆలోచన, ఒక అనుమానం అనేటువంటిది నీలో కలిగిందంటే ఖచ్చితంగా నీలో పరిశుద్ధాత్మ దేవుడు మాత్రం నూటికి నూటి శాతం చాలా బలంగా పనిచేస్తున్నాడు. ఎందుకంటే ఒకవేళ మనకి తెలిసి తెలియనటువంటి ఏదైనా లోటు పాపం ఏదన్నా మన హృదయంలో పెట్టుకున్నా, మన జీవితంలో పెట్టుకున్నా వెంటనే ఆయన రియాక్ట్ అవుతారండి. పరిశుద్ధాత్ముడు అంటే వెంటనే తెలియనటువంటి ఒక అపరాధ భావం, తెలియనటువంటి ఒక తప్పు చేస్తున్నానటువంటి ఒక భావన అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. ఒకవేళ ఆయన మన దూరం వెళ్ళిపోయాడు అనుకోండి, ఒకవేళ మనలోనే పరిశుద్ధాత్మ దేవుడు లేకుండా దూరం అయిపోతే ఇంక అసలు అలాగా నిన్ను హెచ్చరించేటువంటి, నిన్ను సరిచేయాలనేటువంటి ప్రయత్నం చేసేటువంటి, నీలో ఉన్నటువంటి ఆ పాపాన్ని ఏదో రకంగా నిర్మూలన చేయాలనేటువంటి ఆలోచన ఆయన కూడా ఉండకపోవచ్చు. కాబట్టి అది రైటా రాంగా అనే దానికంటే కూడా అది వాక్యానికి అనుగుణమైనటువంటిది అయితే కాదు, దైవానికి సంబంధించింది అయితే కాదు. ఎందుకంటే ఆ పద్ధతులు సాంప్రదాయాలు అన్నీ కూడా దేవుల్లోకి రానివారు, దేవుని ఎరగనటువంటి వారు చేస్తున్నారంటే అది వేరే విషయం. ఎందుకంటే వాళ్ళకు ఉండేటువంటి నమ్మకాలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళకు ఉండేటువంటి ఆ సాంప్రదాయాలు వాళ్ళకు ఉంటే, వాళ్ళకు ఉండేటువంటి ఆ విశ్వాసం మరొక రకమైన రీతిలో ఉంటుంది. కానీ దేవుల్లోకి వచ్చిన తర్వాత మనం కలిగి ఉండవలసిన విశ్వాసం ఆయన అందే తప్ప లోక సంబంధమైన విషయాన్ని బట్టి అయితే కాదని నేను అంటున్నాను. అయితే దీన్ని పెట్టుకోవడం వల్ల మనకు వచ్చే నష్టం ఏదన్నా ఉందంటే, నష్టం కంటే కూడా మనం ఇంకా విశ్వాసంలో ఎదగలేదు అనేటువంటి ఒక ఆలోచన అయితే మాత్రం తీసుకొస్తుందండి. అది మనం దేవుని యందు విశ్వాసంలో ఎదిగాము, రోజు రోజుకి దేవునిలో బలపడుతున్నాము, రోజు రోజుకి దేవునిలో ఎదుగుతున్నాము అని తెలుసుకోవాలి అంటే వీటి మీద మనకు ఆలోచన, వీటి మీద మనకి ఆ నమ్మకాల కంటే కూడా దేవుని మందు దేవుని యందు కలుగుతాయి. అసలు దేవుడికి ఇష్టమా కాదా అనేటువంటి విషయాన్ని ప్రక్కన పెడితే, దేవుడికి తాళని లేదంటే నల్లపూసలని నుదుటి మీద బొట్టు అనేది ఆ ఏం కాదు. నీ హృదయం శుద్ధీకరించబడిందా లేదా, నీ హృదయంలో ఆయనకి స్థానం ఉందా లేదా, పరసంబంధమైనటువంటి వాటిపైన నీ దృష్టి కనబడుతుందా లేదా, పైన ఉన్నటువంటి వాటినే నువ్వు వెతుకుతున్నావా లేదా అనేటువంటి చూస్తారు తప్ప నీ హృదయంలో ఆయనకి ఎంత స్థానం ఉంది, నీ హృదయంలో ఎంత పరిశుద్ధత కలిగి ఉన్నావో, నీ భక్తి శ్రద్ధల్లో ఎంత నాణ్యత కలిగి ఉన్నావో అనేటువంటి విషయాన్ని గమనిస్తాడు తప్ప బాహ్య సంబంధమైనటువంటి వీటి మీద ఆయన దృష్టి ఉంచడు అని అనట్లేదు. కానీ వాటిని బట్టి నిత్య జీవానికి నీకు అవకాశం ఇవ్వడు అని నేను అనట్లేదు. అసలు బొట్టును బట్టి, తాళిని బట్టి, నెల్లపూసలను బట్టి నీవు నా బిడ్డవు కాదు, నువ్వు రాజ్య సంబంధికురాలు కాదు, నువ్వు నాకు వ్యతిరేకంగా విరోధంగా జరిగించావు గనక, నీ కుటుంబంగా కావాలనుకున్నావు గనక, నీకు లోకమే కావాలనుకున్నావు గనక నువ్వు నా సంబంధం కాదని చెప్పి నీ రక్షణ వ్యర్థం అయిపోద్దని మాత్రం అనుకోకండి. దేవుని యొక్క రాజ్యంలో నీకు చోటు ఉండదని మాత్రం అనుకోకండి. ఆత్మీయంగా మనం పొందుకోవలసినటువంటి చాలా మేలులు, ఆత్మీయంగా మనం పొందుకోవలసినటువంటి చాలా చాలా వరాలు బలహీనపడతా ఉంటాయి, రావలసినవన్నీ కూడా ఆగిపోతూ ఉంటాయి. అంతకు మించినటువంటి నష్టం ఇంకోటి ఉంటుందంటారా? కాబట్టి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ తాళి కావచ్చు, నల్లపూసలు కావచ్చు, లేకపోతే బొట్టు కావచ్చు, ఇదంతా కూడా ధర్మశాస్త్రానికి సంబంధించినటువంటి అలవాటు కాదు, పద్ధతి అంతకంటే కాదు. ఇది హిందూ సంప్రదాయాలకు సంబంధించిన విషయాలే. అంటే దేవుని ఎరగనటువంటి వ్యక్తులు ఆచరించేటువంటి పద్ధతులే. ఎందుకు అసలు తాళి పెట్టుకుంటారు? ఇప్పుడు క్రిస్టియన్ మ్యారేజెస్లో కూడా చాలామంది దగ్గరుండి తాళి కట్టించుకుంటా ఉన్నారు. అక్కడ కొంతమంది పాస్టర్లకు ఇష్టం ఉండదు కూడా, అమ్మ అలా కట్టకూడదమ్మా అన్నా సరే ఎక్కడ కుటుంబాలు బాధపడతాయో, ఇరుగు పొరుగు వాళ్ళు ఎక్కడ బాధపడతారో.
మన సహవాసానికి మందిరానికి ఎక్కడ రావడం మానేస్తారో అనే కారణాన్ని బట్టి ఇంక తప్పనిసరి పరిస్థితుల్లో పాస్టర్ గారులు కూడా ఈ తాళి కట్టించేటువంటి పద్ధతుల్లో వెళ్తున్నారు. ఎందుకంటే నేను కూడా రీసెంట్గా జరిగినటువంటి రెండు మ్యారేజ్ల్లో కూడా ఇంకా తప్పలేదు, ఇంకా సరే అమ్మా అంటే నా సమక్షంలో ఎదురుకుండా ఏ చేయకండి, నా పని అయిపోయిన తర్వాత వెళ్ళిపోయిన తర్వాత మీరు ఏమైనా అలాంటి ఏమైనా ఇంటి దగ్గర ఏమైనా చేసుకుంటే చేసుకుంటే తప్ప నా దగ్గర వద్దంటే గౌరవించే సంఘమే నా సంఘం ఎప్పుడో కూడా. కాబట్టి అది వాస్తవానికి దైవానికి ధర్మశాస్త్రానికి సంబంధించిన అనుభవం అయితే కాదు, అసలు ఆ పద్ధతే కాదు, ఆ క్రమం అసలు దేవుడు పెట్టలేదు. మరి ఎవరు పెట్టారంటే దేవుని ఎరగని వ్యక్తులు పెట్టారు. హైందవ్యాన్ని నుంచి వచ్చినటువంటి ఆచార వ్యవహారాలన్నీ కూడా ఎందుకు పెట్టుకుంటారు తాలిబొట్టుని? ఎందుకు ఈ నుదుటి మీద ఆ బొట్టుని పెట్టుకుంటారు? ఆ నెలపూసలు ఎందుకు వేసుకుని? నెలపూసలు అంటే నాకు తెలిసి దిష్టి కొరకు అనుకుంటాను, దిష్టి తగలకుండా. ఇంకోటి ఇంకోటి దేవుని యొక్క కృపలో నువ్వు వర్ధిల్లితే నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదని వాక్యం సెలవిస్తుంది కదా. ఆ దిష్టి పూసలో మన మీద వచ్చేటువంటి చీకటిని అదుపు చేస్తాయని అనుకుంటున్నారా? దేవుని యొక్క కృప, దేవుని యొక్క సహవాసంలో మన వర్ధిల్లతే అవన్నీ కూడా ఆగిపోతాయి. అయితే ఇవన్నీ కూడా ఎందుకంటే పూర్తిగా అన్యాచారాలకు సంబంధించిన విషయాలన్నీ కూడా, అన్య సాంప్రదాయాలకు సంబంధించిన విషయాలు. ఎందుకు పెట్టుకుంటారంటే చాలామంది తాళి చూడండి, పడుకొని పొద్దున్న లేచిన వెంటనే దానికి దండం పెట్టుకుంటారు కదా, ఇలా ఇలా తీసుకుని ఇలా పెట్టుకుంటారు. బొట్టు ఉందా లేదా సరి చూసుకుంటారు, లేదంటే వెంటనే లెగిసి అద్దం ముందు వెంటనే పెట్టేసుకుంటారు. ఎందుకనంటే ఇప్పుడు ఆ తాళి లేదంటే ఆ బొట్టు హైందువులు గౌరవిస్తున్నటువంటి పరమశివుడికి సంబంధించినటువంటి విషయం అది, ఆ నమ్మకం అది. కాబట్టి ఆ బొట్టు అనేటువంటిది ఉన్నంతకాలము కూడా ఆ శివుడి యొక్క ఆశీస్సులు, శివుడి యొక్క ఆశీర్వాదం వాళ్ళ మీద ఉంటుంది. ఒకవేళ వాళ్ళు నమ్మేటువంటి ఆ పరమేశ్వరుడు కానీ ఒకవేళ ఆ భర్తని కానీ దూరం చేస్తే ఆ బొట్టుని తీసేస్తారు, తాళిని తీసేస్తారు. కాబట్టి అది దూరం చేయకుండా నా భర్త క్షేమంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఆ దేవుళ్ళ మీద ఉన్నటువంటి విశ్వాసంతో ఉంచేటువంటివి ఇవన్నీ కూడా. కాబట్టి ఆ భర్త పోయిన తర్వాత వాటిని కూడా తీసి పాడేస్తూ ఉంటారు. కాబట్టి ఇది మన దేవునికి సంబంధించింది అయితే కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ రెండు తాళి బొట్ల మీద కూడా టెంపుల్స్ ఉంటాయి చూడండి, అవి శివుడికి సంబంధించినటువంటి అవి విగ్ర సంబంధించింది అది. కాబట్టి దేవునికి సంబంధించింది కాదు. బొట్టు కావచ్చు, తాళి కావచ్చు, నల్లపూసలు కావచ్చు, దేవునికి సంబంధించింది అయితే కాదు. మనం ఆత్మీయంగా ఎదిగే కొలిదే కూడా వాటి అన్నింటినీ కూడా ఎవరో చెప్తే కాదు, మనంతటిగా మనమే తీస్తాం. ఒకవేళ ఆత్మీయంగా ఎదగట్లేదు, విశ్వాసంలో ఇంకా ఎంతో కొంత బలహీనులుగా ఉన్నాం అన్నప్పుడు కొంతమంది వాటిని ఉంచుతూ ఉంటారు. దానివల్ల ఆత్మరక్షణకి ఏమీ నష్టం ఏం జరగదు, కానీ ఆత్మీయంగా ఎదగట్లేదని చెప్పి లోకం అర్థం చేసుకుంటుంది. మన విశ్వాసంలో ఎంత అద్భుతమైన రీతిలో ఉన్నామో దాన్ని బట్టి మనకు అర్థమవుతూ ఉంటుంది. కొంతమంది ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో వాటిని పెట్టుకుంటూ ఉంటారు. ఎందుకంటే భర్త రక్షణ లేక, అత్తగారు రక్షణ లేక, నిన్ను చర్చికి పంపుతున్నాం కదా, నిన్ను మందిరానికి వెళ్ళొద్దు అని అనట్లేదు కదా, బొట్టు తీసేస్తానంటావేటి? బొట్టు తీసేస్తానంటే మందిరానికి వెళ్ళొద్దు, బొట్టు తీసేస్తానంటే చర్చికి వెళ్ళొద్దు, బొట్టు ఉంటేనే వెళ్ళాలి, అదేంటి భర్త ఉండగానే బొట్టు తీసేయడం ఏంటి, అలాగైతే ఆ దేవుడు అవసరం లేదు అనేటువంటి మాటలు కూడా చాలామంది అత్తమామల దగ్గర నుంచి భర్త గారి నుంచి వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు పాడు చేసుకోవడం ఎందుకండి? ఆ బొట్టు గురించి ఆ తాళి గురించి దేవుని యొక్క సన్నిధిని పాడు చేసుకోవడం ఎందుకు? జ్ఞానంగా ప్రవర్తించండి. ప్రభువా, ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో ఇంకా ఉంచుతున్నాను, నాకైతే ఇష్టం లేదు, ముందుగా నాకంటే ముందుగా నా ఇంటి వారిని మార్చండి, నా ఇంటి వారిని మార్చండి, నేను చేస్తున్న తప్పే, కానీ పరి ప్రతికూల పరిస్థితుల్లో ఎదురవుతూ ఉన్నాయి, ప్రతికూలతలో నేను జీవిస్తున్నాను, అలాగని చెప్పి నా భర్త గారిని కాదని ఏ పని చేయలేను, అలాగని చెప్పి నా అత్తమామల్ని అగౌరవపరిచే ఏ పని కూడా చేయలేకపోతున్నాను కనుక నన్ను క్షమించండి అని చెప్పి ఒకవేళ ఆ తప్పులోనే కొనసాగుతూ ఉంటే రోజు కూడా ఆ తప్పుని బట్టి దేవుడి దగ్గర క్షమాపణలు పొందుకోవడం చాలా మంచిదంటాను నేను, చాలా మంచి విషయం అంటాను. ఏదైనప్పటికీ కూడా ఒక విషయం బాగా అర్థమయ్యేలా చెప్తాను చూడండి. ఇప్పుడు సివిల్స్ రాస్తున్నాడు ఒక వ్యక్తి, సివిల్స్ ఎగ్జామ్ రాస్తున్నాడు. ఆ వ్యక్తికి ఐపీఎల్ మీద, లేకపోతే పబ్జీ మీద, లేకపోతే బిగ్ బాస్ మీద దృష్టి ఉంటుందా? ఎలాగైనా సరే సరే సివిల్స్లో ఉత్తీర్ణత సాధించాలి, ఖచ్చితంగా ఐఏఎస్ అవ్వాలి, ఐపీఎస్ అవ్వాలి అనే ఆలోచనలోనే వెళ్తూ ఉంటాడు. దేవుని మీద దృష్టి ఉన్నటువంటి వ్యక్తులకి దీని మీద అసలు దృష్టి ఉండదు. కాబట్టి కొన్ని కొన్ని పరిస్థితులు కొన్నిసార్లు మనకు అనుకూలంగా ఉండకపోవచ్చు, కొన్ని కుటుంబాల్లో కొంత ప్రతికూలత అనేటువంటిది కనబడవచ్చు, రక్షణ లేని భర్తలను బట్టి, కుటుంబ సభ్యులను బట్టి. ఇంకా అలాంటి వారు ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో ఇంక వెళ్ళే పరిస్థితులు ఇంకా ఇంకా దాన్ని మనం ఎవరం కూడా చేయలేం. కానీ భర్త రక్షణ పొందుకొని, భార్యగా రక్షణ పొందుకొని, కుటుంబం అంతా కూడా దేవుళ్ళు ఎదుగుతూ ఎన్నో సంవత్సరాల నుంచి కూడా దేవుని యందు నడుస్తూ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇంకా వాటినే అవలంబిస్తున్నారంటే ఇంక నిన్న ఆ దేవుడు కూడా బాగు చేయలేడు. ఇంక మిమ్మల్ని పాస్టర్ గారే కాదు, వాక్యమే కాదు, దేవుడు కూడా బాగు చేయలేడు. ఎందుకంటే మీకు అవకాశం ఉంది, ప్రతికూలత లేదు, వ్యతిరేకత లేదు, చక్కగా కుటుంబం అంతా కూడా దేవుని యొక్క వాతావరణంలో వర్ధిల్లుతున్నారు, వాక్యంలో అనుదినము కూడా బలపరచబడతా ఉన్నారు, ఎన్నో సంవత్సరాల నుంచి క్రైస్తవ్యంలో కొనసాగుతున్నారు. కాబట్టి అయినా సరే వీటిని తీయడానికి నేను మనసు రావట్లేదంటే నువ్వు ఆత్మీయంగా ఎంత బలహీనంగా ఉన్నావో దాన్ని బట్టి అర్థమవుతుంది. ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో అయితే వేరే విషయం తప్ప ఇంకోటి అయితే ఏం లేదు. కానీ తీసేయడం చాలా మంచిది, అది దేవుడు చాలా సంతోషిస్తాడు వాటిని బట్టి. అయితే ఎవరో చెప్పారని కాదు, మీ అంతటిగా మీరు తీస్తే దేవుడు ఆనందిస్తాడు. అంటే నేను చెప్పాను, పాస్టర్ గారు చెప్పారని కాదు, మీ అంతటిగా మీరు తీయాలి. మీ అంతటిగా మీరు తీసేటువంటి పరిస్థితుల్లో ఉంటే చాలా బాగుంటారు. అలాగే మా సంఘంలో రూత్ అని ఒక అమ్మగారు ఉంటారు. వాళ్ళ భర్త గారు రీసెంట్గానే దేవుని యొక్క రాజ్యాన్ని వెళ్ళిపోయారు. ఆవిడ దేవుళ్ళో ఒక రావడంతోనే ఇంకా రక్షణ అనేటువంటిది ఇంకా తీసుకోలేదు. ఇంకా రావాలి, రా వస్తున్నాను, ఇంక రెండు మూడు రోజుల్లో రక్షణ పొందుకుంటాననే సమయానికే తీసేసి దేవుళ్ళలోకి వచ్చేసింది ఆవిడ. ఇంకా కుటుంబాల్లో వెనకాల తల్లిదండ్రులు అస్సలు ఒప్పుకోలేదు, చాలా తిట్టారు, నాకు దాని మీద లేదమ్మా అని చెప్పి తీసేశారు అంతే. కొంతమంది అలాంటి వాళ్ళు కూడా ఉంటారు.
కాబట్టి ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. అలాంటి పరిస్థితుల్లో ఎవరైనా సతమతం అవుతుంటే ఖచ్చితంగా ఈ విషయాన్ని వాళ్ళ వరకు చేరదీయండి, ప్రార్థించండి, వాక్యం బాగా చదువుకోండి. మీ అంతటిగా మీరే మీ తప్పులన్నింటినీ కూడా దూరపరుచుకుంటూ, సవరించుకుంటూ, జాగ్రత్త పడుతూ మీరు ముందుకు వెళ్ళగలిగే స్థితిలోకి దేవుని వాక్యం నడిపించేస్తుంది. నేను కూడా చెప్పక్కర్లేదు, పాస్టర్ గారు కూడా చెప్పక్కర్లేదు. మనంతటగా మనకు కలిగేదే మారు మనసు. ఎవరో చెప్తే కదా, మనలో కలగాలి ఆ మార్పు అనేది, మనలో కలగాలి ఆ మారు మనసు అనేటువంటిది. ఒకప్పటికి ఇప్పటికీ కూడా మనం మారాం కదా, లోకంలో నుంచి మనం వేరుపరచబడ్డాం కదా, లోకానికి ఉప్పై ఉన్నాం కదా, మాదిరి ఉండాలి తప్ప లోకంలోనే ఒక వ్యక్తిగా మనం ఉండడం అనేటువంటిది కూడా దేవునికి మహిమ తెచ్చిపెట్టేటువంటి సాక్ష్యం అయితే కాదు. అయితే సిస్టర్ గారు అడిగిన ప్రశ్నకి సమాధానం దొరికిందని మా రాణి గారు అనుకుంటాను, నేను కోరుకుంటున్నాను. ప్రార్థించండి, తప్పనిసరి పరిస్థితులు ఉంటే మాత్రం కుటుంబం కొరకు ప్రార్థించండి, మారు మనసు పొందాలని ప్రార్థించండి. ఒకవేళ మీరు చేస్తున్న తప్పు అనేటువంటి భావన మీకు కలిగితే అనుదినము కూడా ఆ విషయాన్ని దేవుని సన్నిధిలో ఒప్పుకుంటూ క్షమాపణ కోరుకోండి. ఖచ్చితంగా మీ కుటుంబాలన్నింటినీ కూడా దేవుడు లేవనెత్తుకుంటాడు, రక్షిస్తాడు, ఆత్మీయంగా వర్ధిల్లింపజేస్తాడు. అందరికీ కూడా మరొకసారి దేవుని పేరట శుభాలు. God bless you, God bless you all. Amen, amen, amen.